షేక్ బషీరుద్దీన్, DYFI Khammam జిల్లా కార్యదర్శి. మొన్న పార్లమెంట్లో మన ఆర్థిక శాఖ మంత్రి గారు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ వాళ్ళ యువతకు చాలా అన్యాయం చేసినట్టుగా కనపడతా ఉంది. ఏదైతే మోడీ అధికారం రాకముందు గత మూడు మూడు ఎన్నికలకు ముందు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలకు కూడా ఈ బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఆ రోజు ఆయన నేను అధికారంలోకి వస్తే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చాడు. కానీ ఇప్పుడు మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ సంవత్సరానికి రెండు కోట్ల మాట ఉద్యోగాల మాట ఎక్కడ పెట్టారో అర్థం కావట్లేదు. వేర్ is my job అని చెప్పేసి దేశంలో యువకులు మొత్తం కూడా అన్ని రకాలుగా చదువుకొని అర్హు అర్హులైనటువంటి యువ యువత అందరూ కూడా ఉద్యోగాల కోసం చూస్తూ ఉన్నారు. కానీ ఆ ఉద్యోగాలు రాకపోక ఆ కొండనాలికి మందేస్తే ఉన్ననాలికి ఊడిపోయినట్టుగా ఉన్న గవర్నమెంట్ ఉద్యోగాలను కూడా మొత్తం తీసేస్తున్న పరిస్థితి వాళ్ళ దేశంలో కనపడతా ఉంది. అందుకనే అయ్యా మోడీ గారు మా రెండు కోట్ల ఉద్యోగాలు అయ్యి వాటికి ఈ బడ్జెట్లో నిధులు ఎక్కడ కేటాయించాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అట్లాగే ఖేలో ఇండియా పేరుతోని పెద్ద ఎత్తున మేము ఆట గ్రామీణ ప్రాంత ఆటలను ముందుకు తీసుకొస్తామని చెప్పేసి మోడీ గారు చెప్పారు. కానీ వాళ్ళ బడ్జెట్లో ఖేలో ఇండియాకు కూడా నిధులు చాలా తక్కువగా కేటాయించిన పరిస్థితి మనం కనబడతా ఉంది. మేక్ ఇన్ ఇండియా అని చెప్పేసి అన్నాడు, మొత్తం భారతదేశంలో ఉత్పత్తి చేస్తామని చెప్పేసి మొత్తం మేక్ ఇన్ ఇండియా పేరుతో యువతకు అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి అన్నాడు. కానీ వాళ్ళ మేక్ ఇన్ ఇండియా కూడా బడ్జెట్లో తక్కువ నిధులు కేటాయించిన పరిస్థితి మనం కనపడతా ఉంది. ఓవరాల్ గా చూసినట్టయితే మొత్తం యువతకి వాళ్ళ బడ్జెట్ లో మొండి చేయి చూపించిన పరిస్థితి మనకు కనపడతా ఉంది. అందుకనే ఈ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశ పెట్టిన బడ్జెట్ ఏదైతుందో అది అంకెల గాడి తప్ప ఈ దేశంలోని యువతకి ఎట్లాంటిగా ఉపయోగకరంగా లేదని చెప్పేసి మేము మేము కోరుతా ఉన్నాం. అందుకనే ఈ బడ్జెట్ ని వ్యతిరేకిస్తూ ఇవాళ ఈ నెల పదో తారీఖున హైదరాబాద్ లో ఇందిరా పార్క్ వద్ద పెద్ద ధర్నాని అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చేయబోతున్నాం. దీనికి వాళ్ళ జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున యువతను కదిలిస్తా ఉన్నాం. అలాగే రేపు మన తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతా ఉన్నారు. ఈ బడ్జెట్ లో కూడా యువతకు అన్ని రకాల అవకాశాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. దానికోసం కూడా ఈ ధర్నాను ఉపయోగించుకోబోతున్నాం. ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో అధికారం రాకముందు ఏ ప్రకటన అయితే చేసిందో ప్రియాంక గాంధీని పిలుచుకొచ్చి ఇక్కడ బహిరంగ సభ పెట్టి మేము యూత్ డిక్లరేషన్ పేరుతోని ఏ అయితే హామీలు ఇచ్చారో ఆ హామీలను మొత్తం కూడా నెరవేర్చాలని చెప్పేసి దాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా యువతకు నిరుద్యోగ భృతి ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. పదివేల రూపాయలు యువతకు నిరుద్యోగ భృతి ఇవ్వాలి. అట్లాగే ఎట్లాంటి షరతులు లేకుండా వాళ్ళ ఆ యువతకి ఎవరైతే అర్హులైన వాళ్ళందరికీ లోన్స్ ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే వాళ్ళు చదువుకుంటున్న యువతకి బాగా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ఎక్కడైతే చదువుకుంటున్నారో విద్యార్థులకు ఫ్రీగా పుస్తకాలు ఇవ్వాలా, కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ వీటన్నిటి డిమాండ్స్ తోని పదో తారీఖున ఇందిరా పార్క్ దగ్గర భారీ ధర్నా చేయబోతా ఉన్నాం. దీనికి అందరూ కూడా యువత పెద్ద ఎత్తున కదిలి ఈ ధర్నాను జయప్రదం చేయాల్సిందిగా భారత ప్రజాతంత్ర యువజన సమైక్య DYFI ఖమ్మం జిల్లా కమిటీ పక్షాన, తెలంగాణ కమిటీ పక్షాన కోరుతా ఉన్నాం. కాబట్టి పెద్ద సంఖ్యలో యువత కదిలి రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.